మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
ఇక్కడికి నిమజ్జన ఏర్పాట్లు పరిశీలనకు ఇచ్చేసినటువంటి చైర్పర్సన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా
మిగతా కౌన్సిలర్ మిత్రులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
పురపాలక సంఘం పక్షాన నిమజ్జన ఏర్పాట్లు ఈ సంవత్సరం ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి చింతకుంట చెరువు కూడా కమిషనర్ గారు, MUNICIPAL సిబ్బంది ఒక వారం రోజుల నుంచి పూర్తిగా కూడా ఇక్కడ చెట్లు కానీ, లోపల చెత్త కానీ, తుంగ కానీ అన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో నిర్వాహకులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా సిబ్బంది అందరూ కూడా మరి దగ్గరుండి పనిచేయించారు.
కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
గత సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం నిమజ్జన ఏర్పాట్లు సహకరించినటువంటి సిబ్బందికి మా పాలక వర్గానికి కూడా మా ప్రాంతం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
గుర్రపు డెక్కలు కానీ, సాఫ్ సఫాయి చేయడం కానీ, చెత్త తీసేయడం కానీ, క్రేన్లు పెట్టడం కానీ, లేకపోతే తెప్పలు అరేంజ్ చేయడం కానీ, బారిగేట్లు కట్టడం కానీ, ఏదైనా కానీ ఎంతైతే అవసరం ఉన్న అన్ని మేరకు డబ్బులు కేటాయించి అన్ని విధాలుగా టెండర్ చేయడం జరిగింది. అన్ని అరేంజ్మెంట్స్కు ముందు CHAIRMAN గారు మరియు మా పాలక సభ్యులందరూ సహకరించి, మా ఇంజనీర్ అధికారులు, పోలీస్ అధికారులు సహకరించి అరేంజ్మెంట్స్ చాలా మట్టుకు చేసినారు. చాలా సంతోషము. ఇప్పుడు అందరు ప్రజలు ఏమంటున్నారంటే 10-15 సంవత్సరాల నుంచి ఎప్పుడు లేకుంటే 10 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి లేకుండా అంటున్నారు.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా స్వామి, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
ప్రజలందరిని అడిగితే మా CHAIRMAN గారి ఆధ్వర్యం లోపల, మా కౌన్సిల్ ఆధ్వర్యం లోపల అరేంజ్మెంట్స్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. JAGTIAL ప్రజలందరికీ నమస్కారం, శుభాభివందనాలు, శుభాకాంక్షలు చెప్తూ.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా,
ఈరోజు రేపు నిమజ్జనానికి మరి ఇక్కడ పూర్తి ఏర్పాట్లు చూసుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన మా గౌరవ కమిషనర్ గారికి, అట్లాగే మా మిగతా కౌన్సిలర్లందరికీ, మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు రేపు నిమజ్జనంకి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు కానీ ఎవరికి కానీ నిమజ్జనం చేసుకోవడానికి వచ్చిన ఎవరికి కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
మరి దీనికి సంబంధించిన 29 లక్షలు పెట్టి దీనికి మొత్తం అరేంజ్మెంట్స్ చేసినాం.
జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
దానికి 8 క్రెయిన్స్ తీసుకున్నాము, 8 కాదు 12 క్రెయిన్స్ తీసుకున్నాము. అట్లాగే 8 డెక్కలు తీసుకున్నాము. దాంతోపాటు ఈ లైటింగ్స్ ఇంతకు ముందు కంటే కూడా ఇంకా లైటింగ్స్ ఇంకా కొంచెం పెంచినాము. దాంతోపాటు ఈ రోడ్స్ ఇక్కడ మొత్తం స్టేజీలు వేయించినాము. దానికి 29 లక్షలు కావడం జరిగింది. అండ్ అట్లాగే ఇప్పుడు ఎవరైతే గజ ఈతగాళ్ళు ఉంటారో వాళ్ళు ఒక 52 మందిని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అంతకు ముందు కంటే ఇంకా వినాయకులు ఎక్కువ పెరిగినాయి కాబట్టి మనకి ఈత వచ్చిన వాళ్ళు ఉంటే మనకి ప్రజలకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా ఉంటది కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ హైర్ చేసుకున్నాం ఇక్కడ. అట్లే కాకుండా మళ్ళీ MUNICIPAL సిబ్బందిని కూడా గతంలో కంటే ఇప్పటికి ఇంకా కొంచెం పెంచుకున్నాము. ఇంకెక్కువ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇంకెక్కువ పెట్టుకొని వాళ్ళతోటి ప్రజలకు వాటర్ అందించడం కానీ, రోడ్ల మీద ఉండి ఏదన్నా ఉంటే వాళ్ళ అవసరాలు చూసుకోవడం కానీ అది కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకా రోడ్ల మీద ఇప్పుడు వినాయకులు వెళ్తున్నప్పుడు తీసుకొస్తున్నప్పుడు ఇబ్బంది కావద్దు, రోడ్ల మీద గుంతలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి దానికి కూడా 10 లక్షలు ఎక్కువ ఎక్స్ట్రా పెట్టుకోవడం జరిగింది. గుంతలు పూడిపించడం, డస్ట్ పోయించడం, ఆ సీసీ ప్యాచ్లు కూడా వేయించడం కాబట్టి మొత్తం అది ఇది రెండు కలుపుకొని 39 లక్షలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక మా విన్నపం ఏంటంటే JAGTIAL పట్టణంలో గతం కంటే ఈసారి వినాయకులు చాలా పెరిగి ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే నిమజ్జనానికి కొంచెం ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతంగా తొందరగా నిమజ్జనం చేసుకుంటే అందరికీ మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. అట్లాగే ఆ దేవుడు ఆశీస్సులు ఈ 10 రోజులు మీరు అందరూ పూజలు చేసి, ఈ రోజుతో 9 రోజులు పూజలు చేసి, రేపటితో 10 రోజులు పూజలు చేసి అందరూ ఎట్లాగైతే ఆ భగవంతుడు ఆశీస్సులు తీసుకున్నారో మరి నిమజ్జనం రోజు కూడా అట్లాగే ఉండాలి. మనందరం శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క యావత్ JAGTIAL ప్రజలందరినీ మరొకసారి విన్నవించుకుంటూ అందరూ ఇక్కడికి వచ్చి తొందరగా చేసుకోవాలి నిమజ్జనం. దాంతోపాటు ఇంకొక విషయం మేము చెప్పాలని గతంలో కంటే ఈసారి ఎంత క్లీన్ ఉన్నది ప్రతి ఒక్కరు చూసుకోవాలి వచ్చి. ఎందుకనంటే గతంలో ఇంత చేయలేరు, ఇప్పుడు ఏంటంటే మా హయాంలో ఇంకా కొంచెం ఎక్కువ చేద్దామని చెప్పేసి చేయడం జరిగింది. సో చాలా చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. సో మనందరం కూడా ఈ చెరువును మనది అనుకొని కొంచెం కాపాడుకుంటే ఇంకా కూడా బాగుంటుంది. ఇంట్లో చెత్త చెదారం ఏమి వేయకుండా అందరూ కొంచెం మా సిబ్బంది, మా MUNICIPAL సిబ్బంది ఎంతైతే కష్టపడి ఇదంతా మంచిగా చేసిర్రో మనం కూడా అట్లాగే దీన్ని కాపాడుకుందాం. సో అందరూ నిమజ్జనానికి తొందరగా వచ్చి నిమజ్జనం చేసుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తిస్తుంది. Thank you.